సరేనండి, ముందుగా అయితే ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ పోసేసుకొని ఇంకా పచ్చిమిర్చి అలానే టమాటా ఉల్లిగడ్డలు మొత్తం ఫ్రై చేసుకోవాలి.
తాతయ్య ఎందుకు తాతయ్య
ఓకే అండి, మా అత్త అయితే వంట చేస్తుంటే మా మాయ చూడండి ఎంత తెలుపు చేస్తున్నాడు, కోడిగుడ్లు వలుస్తున్నాడు అనమాట. నవ్వు వేస్తుంది మా మాయ చెప్పి పని చేపిస్తా అమ్మవే.
అసలు చేయమల్లా ఆయనే చేస్తున్నాడు.
ఫ్రెండ్స్, ఆ తాతి గుడ్డు వలుతున్నాడు, తీసుకుందో ఇటు. ఇంకా ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేగిన తర్వాత టమాటాలు కూడా వేసుకుందాం అండి. అన్నం వండే వత్తా? అన్నం కూడా వండేసిందండి. కానీ మయ్య గబగబ ఒలువు ఒలిసిన ఒలిసినట్టు ఫ్రెండ్స్కి తినిద్ది.
తినమను మొత్తం.
ఫ్రెండ్స్ తాతి గుడ్డిస్తాడంట. అరే పోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం అండి. సరేనండి, మసాలా మొత్తం బాగా వేగిన తర్వాత అయితే టమాటా ముక్కలు కూడా వేసుకొని మొత్తం కలిపేసుకుందాం. టమాటా ముక్కలు బాగా ఉడికేంత వరకు అయితే ఇంకా కారం వేసావా?
వేయలే కారం వేయలే, కొంచెం మగ్గినాక
సరే అండి, ఈ టమాటా ముక్కలు అయితే బాగా మగ్గిన తర్వాత కారం పసుపు అలానే కల్లుప్పు అన్నీ వేసేసుకుందాం. మూత పెట్టేసుకుందాం అండి, కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. తర్వాత చూసేద్దాం ఉడికిన తర్వాత. గుడ్లు అయితే మొత్తం వాళ్ళు చేసినట్లే మాయ అయితే. సరేనండి, టమాటా కర్రీ అయితే బాగా ఉడికింది కదా, కారం వేసుకుందాం. కారం వేసేసుకొని మొత్తం కలిపి తిప్పేసుకుందాం. కలిపేసిన తర్వాత ఇంకా కోడిగుడ్లు ఉన్నాయి కదండి, ఇంకా అవి కూడా వేసుకుందాం. గుడ్లు ఎప్పుడు ఎత్తావా? లాస్ట్ ఎత్తావా?
లాస్ట్ నేను
కూర అయితే కారం వాసన పోయేంత వరకు బాగా ఉడికిన తర్వాత అయితే ఇంకా కోడిగుడ్లు కూడా వేసేసుకుందాం అండి. సరేనండి, ఇంకిందాకలైతే ఇంకా సాస్ ఫోన్ చేసేలేక ఇంకా కోడిగుడ్లు వేసింది అయితే ఇంక చూపించలేకపోయాము. ఇంకా ఎగ్స్ వేసుకున్నాం కదా, మొత్తం అయితే కలిపేసుకుందాం. కర్రీ అయితే బాగా ఉడికేసినట్లే కదండి, భోజనం చేసేటప్పుడు చూపిస్తాను చూడండి. సరేనండి, టమాటా కోడిగుడ్డు కర్రీ అయితే అయింది కదా, ప్రిన్సీ భోజనం చేస్తుంది.
చేత చేశాను.
హలో,
నేను పెడితే అసలు తిన్నండి ప్రిన్సీ, అంతటి ప్రిన్సీ తినిద్ది. ఎగ్గిదిగో గుడ్డు.
కన్న వేసుకుని కదంట పైన నీళ్ళు పోసుకునేది.
భోజనం చేసావా?
చేయలేదు బాబా, నువ్వు తిన్నా తర్వాత తినొచ్చని.
ఇంకేం చేస్తున్నావు చేయకుండా?
వాడిగిడి
మా చిన్నమ్మ నువ్వు చేశారు నీ కూర?
అత్తమ్మ నేను కలిపేసి
ఉల్లిపాయ కూర
టమాటా egg curry,
ఉందిలే దీవెన ఎందుకా వేదన
టమాటా ఎగ్ కర్రీ
తినకూడదు మరి, టైం చాలా అవుతే
తింటా.
పిరికివారు. ఆ బల్లి లేయమా?
కదా, పొద్దున్న మళ్ళీ రావాలిగా, వచ్చి ఆ పని ఈ పని
ఏ అదిగో అదిగో గోడకు
ఎంతసేపు వస్తాం మళ్ళీ అక్కడ పనులా,
చేసుకోవాలి.
బల్లి బల్లి అదిగో
అక్కడ పని చేసేసుకొని మార్నింగ్ ఎమ్మటనే రావచ్చు. తినే యాడ్ మళ్ళీ మహేంద్ర లోపలికి పెట్టానంటాను.
పొడుచుకుందా? ఏం పొడుచుకుంది? అయ్యే
మా చిన్నమ్మకి పెట్టాను
పెడతా.
ఎవరిది
తింటారు.
నీదా? ఎప్పుడు చేసా?
హాయ్ అండి మీ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమే చాలా బాగున్నాం. అటు ఇటు కాకుండా ఏందని ఈరోజు ఈవినింగ్ వీడియో స్టార్ట్ చేశాను అనుకుంటున్నారా? ఈరోజు మా తమ్ముడు అలానే మా మరుదులు బుజ్జ మీరందరూ వచ్చారన్నమాట. ఇంకా చిన్న ట్రీట్ లాంటిది కాదులే కానీ మామూలుగానే ఈరోజు మా సబ్స్క్రైబర్స్ కోసం పికిల్స్ అయితే రెండు కేజీలు ఆర్డర్ చేస్తున్నారు. ఇంకా చికెన్ తీసుకొచ్చాను. ఇంకా పనుల పని ఇంకా మా మా తమ్ముడు అన్న ఇంకా బుజ్జమ్మ పుట్టినీళ్ళు ఇదే మీకు అసలుకి లెక్కకైతే అమ్మమ్మ వాళ్ళ మాట ఇది.
అమ్మమ్మ
అంటే అది పాత పల్ల, ఇది కొత్త పల్ల. ఇక్కడ మా బుజ్జమ్మ సంబంధించిన రిలేటివ్స్ ఉన్నారు, తాతయ్య వాళ్ళు వాళ్ళు వాళ్ళని పలకరించుకొని ఇంక ఇటు వచ్చారన్నమాట. ఇంకా చాలామంది మా కామెంట్ సెక్షన్ ఏమడుతారంటే ఇంకా నా రోజా అని అనుష అని అలానే వీళ్ళందరినీ ఎప్పుడైనా భోజనాలు పిలిచినప్పుడు బుజ్జమ్మని సుబ్బుని కూడా వీళ్ళని కూడా పిలిచి ట్రీట్ చేయొచ్చు అని అడుగుతూ ఉంటారు. ట్రీట్ అంటే నాకు ప్రత్యేకత కాదండి, మన కుటుంబ సభ్యులు ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా తినిపోవచ్చు. కొంతమంది నెగిటివ్గా అనుకుంటూ ఉంటారు. సరేనా? తర్వాత వచ్చేసి ఇంకా ఇద్దరు తోడుకోళ్ళు ఇంకా చికెన్ పికిల్ కలుపుతూ ఉంటారు. మీరు కూడా చూసి ఆర్డర్ చేసుకోవచ్చు పనుల పని అని చెప్పేసి వీడియో తీస్తున్నాను అనమాట. ఐదు గంటలు మొదలు పెట్టుకుంటే ఇప్పుడు టైం వచ్చేసి ఎంత అవుతుంది?
ఏడు ఎనిమిదిన్నర
ఎనిమిదిన్నర మధ్యలో అవుతా ఉంది. ఓకేనండి, ఇంకా అన్నీ రెడీ అయిపోయినాయి. ఇంకా కలపటం అన్నమాట ప్రాసెస్ చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఒక గంట దాకా నేను కట్టు పోయి కాడే ఒక లైట్ లాక్కొని ఫ్రై చేసుకొని బాగా ఇంకొచ్చానమాట. ఇంకా చూపిస్తాను చూడండి.
బాగా చేసుకోండి.
అన్నీ అరేంజ్ చేసుకున్నావా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మొత్తం చెబుతావా? ఇవన్నీ మీరు చూసినాయే కదా. సరే ఇంకా చేయండి. మనం ఇంకో కొత్తగా చూపించేది ఏముందండి, ఇంక ఇప్పటికీ మనం చాలా మాటలు మనం వ్లాగ్ చూపించాము. ఇది వన్ మినిట్ వీడియోనే చూడండి.
అదే అది వన్ మినిట్ నేను తీస్తాగా, రేపు తీసే ఫుల్ వీడియోలు నేను కలుపుతాగా.
ఇదిగో ఏంటిది తీసుకో మరి, తీసుకో. తర్వాత పిల్ల వాయిస్ వచ్చింది.
ఏంటది?
అయితే ఇంక ఇప్పుడైతే వచ్చేసాం. సార్లు అయితే ఫ్రై చేసాం అనమాట. ఇంకా కల్లుప్పను పసుపు మొత్తం బాగా దట్టించేసి ఫ్రై చేసాం. ఫ్రై చేసిన తర్వాత ఇంకేదో బట్టలో పోసుకొని తోడుకోళ్ళు అంటే రెండో మూడో తోడుకోళ్ళు కదా బుజ్జి అయితే, కనుకని చెప్పేసి దీవెన నేర్చుకున్నాను. ఓకే అండి.
చాలు ఆ మాత్రం రాదు.
అయిపోయింది సుబ్బు.
అయిపోయింది.
ఓకేనండి, ఇంకా చికెన్ పికిల్ అయితే రెడీ అయిపోయింది. మీకు ఎప్పుడు చూపించేదే కదా, అందుకని చెప్పేసి ఈరోజు మా తమ్ముడు ఛానల్లో అయితే చూడండి కావాలి కావాల్సిన వాళ్ళు. రేపు ఉదయానికి ఈ నూనె అంతా శుభ్రంగా పీల్చేసి మనకి ఒక గ్రేవీ లాగా ఏర్పడుతుంది అన్నమాట. త్రీ డేస్కి ఇంకా ఇంకా వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని చికెన్ పికిల్ వేసుకొని తింటుంటే అసలు మామూలుగా ఉండదు, నరాలు నాట్యం ఆడేస్తాయి.
అవును,
బుజ్జమ్మ ఏం తినకూడదు కదా, సర్లే ఒక ముక్కని తిను, రేపు బుజ్జమ్మ పంపి, సరేనా?
రేపు మూడో రోజు పంపిస్తే.
ఎంతో కష్టపడి చేశారు కాబట్టి కేజీలు కేజీలు ఆర్డర్ చేసుకోవాలా.
సరేలే సరే రాజీ, ఏం పక్కన పెట్టేసుకుని ఇంకో భోజనం ఏర్పాటు చూడు.
సరే బాబు.
రాజీ అన్నం వండేసావా? మా తమ్ముడు కొట్టేస్తున్నావా? ఇంకో అక్కడ కూర్చుంటారులే మంచం మీద,
సరే,
సరే గాలి తోతుంది బయట కూర్చుంటారు, సరేనా? ఓకేనండి, ఇంకొక హాఫ్ కేజీ ఉంచుకొని మేము రాజు రాజకుమారి ఇంకా కర్రీ చేసిందన్నమాట. ఇంకా రాజకుమారి తింటే మానేసింది చికెన్ కర్రీ.
నీకు ఒక్కడికనే వండాను.
నువ్వేం వండుకున్నావు మరి?
పొద్దున మా అమ్మ వాళ్ళ ఇంటికి దొండకాయ కర్రీ. బుజ్జి ఇట్రా.
ఓకేనండి, కర్రీ మాత్రం చాలా బాగుంది, స్పైసీగా చేసింది రాజకుమారి. నిమ్మకాయ ఇది, నిమ్మకాయ ఉల్లిపాయ ఇంకేం చేస్తావు? నేను నేను పోయి తెచ్చుకుంటాను.
ఇలా పలావ్ ఏం కాదుగా, పలావ్ ఏం కాదు అని చెప్పి తేలా.
ఓకే ఓకేనండి, ఇంకా భోజనం చేద్దాం. ఓకేనండి, రాజకుమారి నాకు వడ్డించింది వేడి వేడి రైస్, చికెన్ గ్రేవీ కర్రీ. ఇది చపాతీలకి సూపర్ ఉంటుంది రాజీ.
ఇంకేదిగా అబ్బాయికి చిన్న అమ్మ ఇచ్చిద్దమ్మ, కాలుతుంది.
పట్టుకో పట్టుకోరా.
ఈ పోయి
నువ్వంటే ఈపోరా, వాడంతా వదిలేమా, వాడిని వదిలే, ఇంకా నువ్వు ఈపో.
ఇగరే వాడంటే చేస్తారు. ఏడ మాస్తాడు అది కొడుకు చేస్తుంది.
వదిలేమా
బాబాయ్ కాడ
బుజ్జి కూడా వడ్డించమా,
దీంట్లో తింటారు.
తిని చికెన్ కూడా తింటా, దీంట్లో తింటాను చాలు, ఇందాకలేదు ఏంది మళ్ళీ.
దాంట్లో తింటావా? సర్లే మరి.
నీకేస్తుంది?
రామాయణ నా మీద పోయి కూర్చున్నావు నా మీద. నేనన్నా నీ కాడ ఉండలేరా, మళ్ళీ మళ్ళీ వైకల్ నీ కాడ ఉండలేరా.
బాయ్. ఏ అని చెప్పత్త వాడు ఒక్కనే.
పోయిరా ప్రశాంతం పోయిరా.
నేను గోగులే పోయి ముట్టి పెడుతున్నాను పొద్దున బయటకు కూర్చోడానికి.
అదే పంట చేసి పంపించాలా?
ఎస్ బాబు, ఎస్ బాబు,
ఎరువైతే ఏం కాలే, ఎరువైతే తొందరగా వచ్చి.
వాళ్ళ నాన్న కూడా అదే అంటున్నాడు. బాబాయ్ పోయి
బావా జాగ్రత్త.
దా మరి పద.
దా.
నువ్వు బామ్మ అంటుండవు. ఫస్ట్ బాబాయ్ కాడ అనుకో.
వన్ వీక్ తర్వాత ఇంకా చూడండి కొరమేను చేపల పచ్చడి అయితే ఎలాగుందో సూపర్గా ఉంది. టేస్ట్ చేసాను అనమాట, ఉప్పు సరిపోయిందో లేదని చెప్పేసి. ఈరోజు ఇంకా మన సబ్స్క్రైబర్స్ అందరికీ పార్సల్ పంపించాలని చెప్పేసి హీట్ మిషను, తర్వాత వచ్చేసి వెయిట్ మిషను అన్ని దగ్గర పెట్టుకొని ఇంకా ప్యాకింగ్ చేస్తాను అనమాట. మీరు కావాలనుకుంటే ఇంకా కొరమేను చేప కావాలనుకుంటే ఆర్డర్ చేసుకోవచ్చు, సరేనా? చాలా టేస్ట్గాను సూపర్గా ఉంది. ఇంకా త్రీ వన్ వీక్ అవుతుందన్నమాట. మనం ఫస్ట్ వేసినప్పుడు కొంచెం నూనె నూనెగా ఉంది కదా, ఇప్పుడు కొంచెం నూనె పీల్చేసి ఇంకా సరైన కొలతలతో సూపర్గా ఉందన్నమాట. చూడండి ఎలాగుందో. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోండి, ఓకేనా?